మరణానంతరం జీవించే అవకాశం అవయవ దానంతోనే కలుగుతుందని ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి అవయవ దానానికి ముందుకు రావాలని డైమండ్ ఐ బ్యాంకు నిర్వాహకులు మాషెట్టి డైమండ్ శ్రీనివాస్ పిలుపునిచ్చారు. నల్గొండ జిల్లా మిర్యాలగూడ పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో 39వ జాతీయ నేత్రదానం పక్షోత్సవాల సందర్భంగా డైమండ్ ఐ బ్యాంక్ ఆధ్వర్యంలో అవయవ దానంపై అవగాహన కలిగించారు. ఈ సందర్భంగా డైమండ్ శ్రీనివాస్ మీడియాతో మాట్లాడుతూ యువత సామాజిక దృక్పథంతో ముందుకు రావాలన్నారు. అవయవ దానంపై సమాజాన్ని చైతన్యపరిచే విధంగా పనిచేయాలని కోరారు. నేత్రదానంతో ఇద్దరికి చూపు వస్తుందని, అవయవ దానం ద్వారా 8 మందికి కొత్త జీవితాలను ప్రసాదించవచ్చని అన్నారు. ఇటీవల కాలంలో అవయవ దానంతో పాటు కణజాలం కూడా అవసరమైన వారికి దానం చేసి ఆదుకుంటున్నారని గుర్తు చేశారు. అవయవాలను దహనం చేయకుండా దానం చేయాలి అనే నినాదంతో మిర్యాలగూడలో తమ డైమండ్ I bank నిర్వహిస్తున్నట్లు చెప్పారు. జిల్లాలో నేత్రదానం, అవయవ దానం చేయాలనుకునే వారు తమ డైమండ్ I బ్యాంకును సంప్రదించాలని సూచించారు.
మీల్స్ ఆన్ వీల్స్ కార్యక్రమంలో భాగంగా మనం ఇక్కడ అందరి సహాయ సహకారాలతోటి ఒకటి I bank open చేస్తాం. మన ఇండియాలో లక్షల్లో కళ్ళు లేక కబోదిలాగా చీకట్లో ఎంతో మంది ఉన్నారు. దాంట్లో భాగంగా మన ఒక్క మిర్యాలగూడ బ్రాంచీలో నుంచే సుమారు 70-80 మంది దగ్గర అవేర్నెస్ తీసుకొచ్చేసి వారి దగ్గరికి వెళ్ళి తీసుకోవడం జరిగింది. 60 మందికి మనం వారి అంగీకారంతో తీసుకొని అగర్వాలకు పంపించడం జరిగింది. దాంట్లో భాగంగా సుమారు 110 మంది అలా కళ్ళు చూస్తున్నారు. మరి అందరికీ చూస్తున్నారంటే ఒకరిది కాదు, అందరి పాత్ర ఉంటుంది దీంట్లో. ఇచ్చిన వారిది, చెప్పిన వారిది, చేసేవారిది, లోడ్ చేసేవారిది, అందరిది కూడా ఉంటుంది. మరి ఇట్లాంటి కార్యక్రమానికి చేయూతనిచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. జాతీయ నేత్రదాన పక్షోత్సవాల సందర్భంగా ఈరోజు మనం అవేర్నెస్ క్యాంప్ తీసుకుంటున్నాం. చనిపోయిన తర్వాత కళ్ళను దహనం చేయకుండా దానం చేస్తామని, అలాగే ఏదైతే పాము కాటు కావచ్చు, మరియు యాక్సిడెంట్ కావచ్చు, నేచురల్ డెత్ కావచ్చు, ఏదైనా అయినప్పుడు 4 గంటల లోపు మనం చెప్పినట్లయితే అది మనం తీసుకొని శుద్ధి చేసి ఇక్కడ I bank ఉంటుంది, డైమండ్ I bank అని, దాంట్లో నుంచి మన టెక్నికల్ రమేష్ అగర్వాలకు పంపిస్తారు. అగర్వాలలో లైన్లో ఉన్న ఏదైతే కొంతమంది ఉంటారో వారికి వేయడం జరుగుతూ ఉంది. మనము ఇక్కడి నుంచి వారికి నచ్చజెప్పి తీసుకోవడమే కాదు, మన దగ్గర కూడా ఎవరికైనా కార్నియా కావాలంటే మన దగ్గర రిజిస్ట్రేషన్ ఉంటుంది. వారికి నిజంగా నీడ్ అవసరం ఉన్నది అని తెలిస్తే వాళ్ళ సర్టిఫికెట్ తీసుకొని మనం అగర్వాల్ పంపించినట్లయితే మనమే కాదు ఎవరు వెళ్ళినా కూడా వారు మన ద్వారా చేయడానికి వారు సుముఖంగా ఉంటారు. మరి మనం ఒక్క మాట తీసుకుందాం సార్ అందరం కూడా.
ఈ రోజు నుండి మనకు తెలిసిన ఈ సమాచారాన్ని చనిపోయిన తర్వాత 4 గంటల లోపు ఎక్కడైనా ఎవరైనా మనకు అందుబాటులో ఉంటే వెళ్ళి అది దహనం చేయకుండా ఆ కళ్ళను దానం చేయండి, ఇంకొకరికి ఉపయోగపడుతుంది. విశ్వంలో చూడడానికి ప్రపంచంలో మొత్తంలో కూడా దేవుడు మనకు బ్రతుకునిస్తాడు, మనం మళ్ళీ దాన్ని చూపునిస్తున్నామంటే ఇంతకంటే భాగ్యం ఇంకొకటి లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీన్ని సమస్ఫూర్తిగా తీసుకొని చేస్తారని మాట తీసుకుంటున్నాం. Thank you అండి. మనకు కృష్ణయ్య గారు దూరమైన సందర్భంగా వారికి వారి కుటుంబంలో వారిని నచ్చజెప్పి అంగీకారంతో వారి నేత్రాలు తీయడం జరిగింది. వారు ఇక్కడే ముత్తిరెడ్డిగుంటలో ఉంటారు. వారికి చిన్న ప్రశంసా పత్రం ఇస్తున్నామండి. మనం అడగగానే డైమండ్ నేత్రనిధికి వారు కార్నియా ఇవ్వడం జరిగింది. వారికి నేత్రదాన మహాదానం అనే ఒక మంచి కాన్సెప్ట్ తోటి నేత్రదాన ప్రశంసా పత్రం ఇవ్వడం జరుగుతుందండి. ఈ మహత్తర కార్యక్రమం అనేది వారు చేసింది మనం వర్ణించలేము. చనిపోయిన తర్వాత 4 గంటల లోపు మనం వెళ్ళి వారి దగ్గర మనం అంగీకారం తీసుకొని అందరి సెల్ నెంబర్లు అందరి అంగీకారం తీసుకొని కార్నియా వరకే తీసుకుంటాము. అది ఇంకొకరికి అవసరం వచ్చే విధంగా ఎక్కడ ఏది ఏ బేసిక్ లో కూడా ఏమి ఆశించకుండా చేసే కార్యక్రమం ఇది మహత్తర కార్యక్రమం. Thank you అండి. పక్షోత్సవాలండి 8వ తారీఖు నుంచి 25వ తారీఖు నుంచి సెప్టెంబర్ 8వ తారీఖు వరకు మనం దీన్ని 15 రోజులు ప్రత్యుత్సవంగా చేస్తాము. ఇప్పటి వరకు మన మిర్యాలగూడలో ఓపెన్ చేసిన కాడి నుంచి సుమారు 100 మంది దగ్గర నుంచి తీసుకోవడం జరిగింది. అలాగే 115 మందికి కనుచూపు ఇవ్వడం కూడా మన అగర్వాల నుంచి ఆదరించి తీసుకొని ఇవ్వడం జరుగుతూ ఉంది. దాంట్లో కార్యక్రమంగా ఈరోజు చేయడం జరుగుతూ ఉంది. 2 డేస్ ముందు వీరు చనిపోవడం జరిగింది. దాంట్లో భాగంగానే ప్రశంసా పత్రం ఇస్తున్నాం. గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా మనం కలెక్టర్ దగ్గర నుంచి చిన్న ఆర్డర్ తీసుకొచ్చాము. ఇక్కడ మీరు 100% మనకి సపోర్ట్ చేస్తూ ఉన్నారండి. ఏదైనా అవసరమైన డెడ్ అయిన తర్వాత కూడా మనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చేసి కార్నియా తీసుకోవడానికి మంచి సపోర్ట్ చేస్తున్నారు. దాంట్లో భాగంగానే కృష్ణ కదా, నాగుల కృష్ణ గారి చనిపోయిన తర్వాత వారి కార్నియా తీసుకోవడం జరిగింది.
లయన్స్ క్లబ్ ఆఫ్ ఇంటర్నేషనల్ ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉంది. దాంట్లో మేజర్గా ఐ యొక్క డొనేషన్స్ కానీ, ఐ ఆపరేషన్స్ కానీ, ఎన్ని చోట్ల చూసినా కానీ, ఎక్కడ చూసినా కానీ ఐ ఆపరేషన్స్, ఐ హాస్పిటల్స్ వెలుస్తూ ఉన్నాయి. అంటే చాలామందికి చూపునియాలనేది ఇంటర్నేషనల్ లయన్స్ క్లబ్ యొక్క ఉద్దేశం. అట్లాంటి ఉద్దేశంలో భాగంగా మేము కూడా ఇక్కడ అంటే డైమండ్ నేత్రనిధి ఏర్పాటు చేసి ఎంతోమందికి కార్నియా తీసి, ఒక్క కార్నియా తీస్తే ఒక నలుగురికి చూపు అంటే నా రెండు ఇద్దరికి చూపుని ఇవ్వడం జరుగుతుంది. 4 కళ్ళు చూపునిచ్చినట్లు అవుతుంది. అట్లాంటి దాంట్లో కూడా కార్యక్రమంగా బ్రహ్మాండంగా చేస్తూ ఉన్నాము. ఇక్కడ ఎవరైతే వాళ్ళు పాపం చనిపోయి వాళ్ళు ఉంటే వాళ్ళని మామూలుగా అయితే అడగాలంటే ఇబ్బంది, కానీ మనకి టైం దాటిపోతే ఒక 8 గంటలు దాటిపోయిందంటే మనం కార్నియా తీసుకోలేము. అయినా వాళ్ళు బాధల్లో ఉన్నా కానీ అడిగి కార్నియా తీసుకొని మనం I bank పంపించడం జరుగుతూ ఉంది. ఎంతోమందికి చూపునిస్తూ ఉన్నారు.
భాగంగా నేత్రదాన I bank ఒకటి పెట్టాం, డైమండ్ ఐ బ్యాంక్ అని. ఇక్కడ ఇప్పటికి సుమారు 4-5 నెలల నుంచి కూడా ఎక్కడైనా ఎవరైనా చనిపోయిన వార్త విని మన లయన్స్ క్లబ్ లీడర్స్ ఎవరో ఒకరు వెళ్ళేసి అక్కడున్న చనిపోయిన వారికి ఓదార్చి వారి అంగీకారం తీసుకుని కలెక్షన్ చేయడం జరుగుతూ ఉంది. ఇక్కడ శుద్ధి చేసి మిర్యాలగూడలో శుద్ధి చేసి అది అగర్వాలకు పంపిస్తూ ఉన్నాం. ఇప్పటికి సుమారు 55 నుంచి 60 మందికి కళ్ళు తీసుకొని పంపించడం జరిగింది. 115 మంది కనుచూపు చూస్తున్నారు. మరి ప్రత్యేకంగా ఇప్పుడు ఏంటంటే టెక్నాలజీ పెరిగేసి ఒక్క మనిషికి 2 కార్నియా తీసినట్లయితే దాన్ని 6గురికి అమర్చే విధంగా తయారవుతూ ఉంది. దరిదాపు ఆ పొజిషన్ రెడీ అయిందని కూడా వాళ్ళు వార్త చెప్పడం జరుగుతూ ఉంది. మరి కళ్ళు దానం చేయండి, దహనం చేయొద్దు. ఇది ఒక మంచి సాంప్రదాయబద్ధంగా ఉండాలి. దానికి ఎంత పెద్ద మనసు చేసుకొని అయినా సరే మనిషి వెళ్ళిన తర్వాత జస్ట్ గంట 2 గంటల్లోనే మనం కాల్చడమో పూల్చడమో చేస్తూ ఉంది. అది మనం ఇచ్చినట్లయితే కనీసం 6గురికి కనుచూపు వస్తుంది. ఒక వ్యక్తి దగ్గర మనం తీసుకున్నట్లయితే 6గురికి వస్తుంది. మరి ఇది సాంప్రదాయబద్ధంగా ఉండాలి. ప్రతి వారు ఇది మనం తెలుసుకొని ఇంకొకరికి అవసరం వస్తుందన్న ఆలోచనతో ఉండాలి. దాంట్లో భాగంగానే ఈ 15 రోజులు వార్షికోత్సవం చేశారు. ఇది 39వ వార్షికోత్సవం. ఇది 15 రోజులు కూడా చివరి రోజు మనం ఇంకా అవేర్నెస్ తీసుకొచ్చేటట్టుగా ర్యాలీ నిర్వహిస్తూ ఉన్నాం. Long live lion.